Telugu రాష్ట్రాల్లోని సీనియర్ రాజకీయ నాయకుల్లో ఒకరైన nara chandrababu naiduకి ఈ నెల చాలా ప్రత్యేకం. ఆయన తొలిసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి సెప్టెంబర్ 1వ తేదీకి 30 ఏళ్లు పూర్తయింది. అయితే టీడీపీ చంద్రబాబు సీఎంగా 30 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా సంబరాలు చేయడానికి ప్లాన్ చేసింది. కానీ భారీ వర్షాల నేపథ్యంలో వీలు కాలేదు. మరోవైపు చంద్రబాబు బామ్మర్ది టాలీవుడ్ స్టార్ హీరో హిందూపురం ఎమ్మెల్యే నందమూరి balakrishna కూడా ఇటీవలే ఇండస్ట్రీలో అడుగుపెట్టి 50 ఏళ్లు పూర్తి చేసుకున్నారు. చంద్రబాబు తన 30 ఏళ్ల సీఎం ప్రస్థానంలో ఎన్నో ఒడిదొడుకులను ఎదుర్కొన్నారు. 3 దశాబ్దాల క్రితం అనుకోని పరిస్థితుల్లో చంద్రబాబు సీఎంగా పదవీ బాధ్యతలు చేపట్టారు. ఆ తర్వాత ప్రజాక్షేత్రంలో నిలిచి గెలుపు ఓటముల మధ్య రాజకీయాలను చేసి 4 సార్లు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన నాయకుడు chandrababu naidu. సరిగ్గా 29 ఏళ్ల క్రితం సెప్టెంబర్ 1, 1995 నాడు ఆయన తొలిసారిగా ముఖ్యమంత్రిగా పదవీ స్వీకారం చేశారు. ఈ 3 దశాబ్దాల కాలంలో ఆయన 15 ఏళ్లు ప్రతిపక్ష నేతగా ఉన్నారు. అంటే సగం కాలం అధికారంలో, సగం కాలం అధికారం లేకుండా పార్టీని నడిపించారు. రాష్ట్ర విభజన వంటి విపత్కర పరిస్థితుల్లో కూడా రాష్ట్రాన్ని సమర్థవంతంగా నడిపిన నాయకుడు చంద్రబాబు. మరోవైపు చంద్రబాబు భార్య నారా భువనేశ్వరి సోదరుడు నందమూరి balakrishna కూడా సినీ ఇండస్ట్రీలకు అడుగుపెట్టి సెప్టెంబర్ 1 నాటికి 50 ఏళ్లు పూర్తయింది. దీంతో బావ బామర్దికి వారి వారి రంగాల్లో తిరుగులేదని టీడీపీ అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. balakrishna తన సినీ ప్రస్థానంలో ఎన్నో హిట్స్ సాధించి తిరుగులేని స్టార్ హీరోగా ఎదిగారు. తన నటన, డైలాగ్స్తో ప్రేక్షకుల్లో తనదైన ముద్ర వేసుకున్నారు. ఏదేమైతేనేం బావ బామర్దిలకు తిరుగులేదని అభిమానులు సోషల్ మీడియాలో రచ్చరచ్చ చేస్తున్నారు.